మనం ఆయుర్వేదంలో ముఖ్యంగా ఈ తంగేడి చెట్టు గురించి ఇవాళ మీకు నేను వివరించబోతున్నాను. తంగిడి పూలు వీటి గురించి మళ్ళా చెప్తాను. ఓకే, తంగిడి ఆకులండి, దగ్గరికి రాయి ఇప్పుడు ఆకులు చెప్పి అంత దగ్గరికైనా మళ్ళా. తంగిడి ఆకులండి చూస్తున్నారు కదా, ఇవి సాధారణంగా చేలు గట్ల మీద కావచ్చు, ఎక్కడైనా తోటల్లో కావచ్చు, ఇలాంటి ప్రదేశాల్లో, ఇద్దో ఇప్పుడు రోడ్డు ఉంది కదా, రోడ్డు పక్కనే ఉన్నది ఇది, ఇలాంటి ప్రదేశాల్లో పెరుగుతుందండి. దీనికి నేను చెప్పబోయేది ఏమిటి అంటే, ఇప్పుడు ఈ తంగిడి ఆకులు ఉన్నాయి చూడండి, ఈ తంగిడాకులనండి దాదాపు ఒక పిటికెడు మోతాదు కానీ లేదా పిటికెడుకు మించిన మోతాదులో కానీ తీసుకొని పెనంలో వేయించి, అంటే ఈ పచ్చిగా ఉన్న ఆకుల్నే పెనంలో వేయించి ఇలా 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 తీసేయాలండి. ఇలా తీసేసి ఈ ఈనెలన్నీ తీసేసిన తర్వాత మనం ఇలా పెనంలో వేసి ఒక పట్టెడంత వేయించిన తర్వాత మోకాళ్ళ దగ్గర కానీ మీకు ఎక్కడ నొప్పులుంటే అక్కడ, శరీర భాగాల్లో మీకు ఎక్కడ నొప్పులుంటే అక్కడ ఆ నొప్పులున్న భాగాలకు ఈ తంగిడాకు పెనంలో వేయించి కొద్దిగా వేడి చేసుకొని మనం కాపుకుంటే ఆ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయండి. ఇది నేను చెప్పడం కాదండి, పూర్వం నుంచి అందరూ చేస్తున్నదే. నేనైతే ఇది కొత్తగా ఏమీ చెప్పట్లేదు, పూర్వం నుంచి అందరూ చేస్తున్నారు. మరికొంతమంది ఈ తంగిడాకులకి ఒకవేళ మీకు దొరికితే ఈ తంగిడాకులకి వెంపల చెట్టు ఆకులు ఉంటాయి. వెంపల చెట్టు చూసే ఉంటారు, దాని కాయలు ఎలా ఉంటాయి అంటే మన చోడేకాయలు మాదిరి చిన్నగా ఇంతే ఉంటాయి. దాని పూలు వచ్చేసి రోజ్ కలర్లో ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఆ ఆకు ఈ ఆకు రెండూ కలిపి వేయించిన తర్వాత కాపడం పెట్టుకుంటే ఇంకొంచెం ఎక్కువ రిజల్ట్ వస్తుంది. ఆ వెంపల చెట్టు అన్ని చోట్ల ఉండదు, కొన్ని చోట్ల ఉంటుంది. ఉన్న చోట మాత్రం అధిక మోతాదులో ఉంటాయి చెట్లు అవి. ఒకవేళ అది దొరికితే, ఒకవేళ అది దొరకకున్నా కూడా మీరు వీటితో కాపడం పెట్టుకుంటే నడుముల దగ్గర కావచ్చు, శరీరంలో ఏ అవయవానికైనా కూడా నొప్పులైతే నయం చేస్తుందండి. ఇదండి ఈ తంగేడి చెట్టు గురించి నేను చెప్పేది. కానీ ఈ తంగేడి చెట్టు గురించి ఇంకా చాలా వివరాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇదే, మళ్ళీ చెప్తానండి ఇంకొన్ని వివరాలు.